హాయ్, హలో, నమస్తే, welcome to my channel. B B Jodi season two Saturday episode అయితే ఇక కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు వీళ్ళ స్కోర్స్ని బట్టి వీళ్ళ యొక్క ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు దీంట్లో కంటిన్యూ అవుతారా అనేది చూడాల్సి ఉంది. సో ఇప్పటికే ఇది టూ ఎపిసోడ్స్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు స్కోర్ని బట్టి సో లీస్ట్లో బాటంలో ఉన్న సాటర్డే ఎపిసోడ్ వాళ్ళు, అలాగే సండే ఎపిసోడ్ పటాకా ఆర్ ధమాకా వీళ్ళలో నుంచి లీస్ట్లో ఉన్న వాళ్ళని ఫేస్ ఆఫ్కి పంపిస్తారు. ఇక వీళ్ళు వేసే డ్యాన్స్తో వీళ్ళలో ఎవరు చక్కగా వేస్తారా, ఎవరు మంచి స్కోర్ని సంపాదిస్తారా వాళ్ళని ఉంచుతారు. ఒకరైతే ఈరోజు ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. మరి ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇక ప్రతి ఒక్కరు కూడా వాళ్ళదైన స్టైల్లో వాళ్ళు సెలబ్రేషన్ థీమ్ అని పెట్టేసేసరికి ప్రతి ఒక్కరు కూడా మంచిగా సెలబ్రేట్ చేయాలని ఖచ్చితంగా అనుకుంటారు కదా. ఇక ఈసారైతే మానస్ అండ్ శ్రేష్ఠి అయితే కొద్దిగా పర్ఫార్మెన్స్ తగ్గిందనే చెప్పాలి. సో ఇప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ మంచి ఫాలోయింగ్ కానివ్వండి, అలాగే మంచి నేమ్ కానీ మంచి స్టెప్స్తో వీళ్ళు మంచి స్కోర్ని సంపాదిస్తూ వచ్చారు. బట్ ఈ రోజు కొద్దిగా తగ్గబోతుంది. సో లాస్ట్ టైం కూడా వీళ్ళకి వన్ మార్క్ తగ్గింది కదా, అలాగే ఈసారి ఇంకొంచెం స్కోర్ అయితే తగ్గబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ధన్రాజ్, అలాగే ధన్రాజ్ మాస్టర్, అలాగే భాను, వీళ్ళిద్దరూ మాత్రం నిజంగా ఎంత కష్టపడుతున్నారంటే భాను చాలా బాగా డ్యాన్స్ వేస్తుందన్న సంగతి అందరికీ తెలిసిందే. బట్ ధనరాజ్ గారు నిజంగా కమిడియన్గా ఉండి మరి డ్యాన్స్ ఎలా చేస్తారు అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా నేను కూడా ఒక డాన్సర్నే, సో నేను ప్రూవ్ చేసుకుంటాను అని ఆయన చేసుకునే ఆ డ్యాన్స్ని ప్రూవ్ చేసుకునే విధానం చూస్తుంటే నిజంగా సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది. సో తను ప్రామిస్ చేసిన విధంగా భాను నీకు నా వల్ల ఎప్పుడు కూడా ఇబ్బంది కలగదు, నేను కష్టపడి నీతో పాటు నేను కూడా డ్యాన్స్ వేస్తానని ఆయన ప్రమాణం చేసిన విధంగా నిజంగా డ్యాన్స్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ పోతుంది. అలాగే మణికంఠ అలాగే ప్రియాంక సింగ్ కూడా ఫస్ట్లో వీళ్ళని ఫ్లవర్ అని పెట్టిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఫైర్ లాగా డ్యాన్స్ వేస్తున్నారని మంచి స్కోర్ని ఇవ్వడం జరుగుతూ వస్తుంది. బట్ శ్రీ సత్య అలాగే అర్జున్ వీళ్ళిద్దరి మధ్య నిజంగా శ్రీ సత్య మంచి డ్యాన్సర్, అలాగే తను అందరికీ ప్రూవ్ చేసుకోవడం జరిగింది. కొన్ని డ్యాన్స్ షోలో తను గెలిచింది కూడా సాకేత్, అలాగే జీ తెలుగులో ట్రోఫీ కూడా వాళ్ళు పొందుకున్నారు. బట్ అర్జున్ ఏంటంటే అర్జున్ కూడా బాగా చేస్తాడు. బట్ ఎందుకో వీళ్ళిద్దరు కొద్దిగా స్లోగా చేస్తున్నారని వీళ్ళకైతే చాలామంది లీస్ట్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎస్పెషల్లీ నైని పావని ఏంటంటే తనకి కాంపిటీషన్ అనేసరికి సో స్కోర్స్ చాలా ఆచి తూచి ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనకంటే ఎక్కువ వస్తే సో మనం రిస్క్లో పడతాం కదని ఆలోచించి చేస్తూ ఉంది. బట్ ఏది ఏమైనప్పటికీ ఈరోజు శ్రీ సత్య అలాగే అర్జున్ అయితే కొద్దిగా లీస్ట్ మార్క్స్ అయితే వస్తాయి. సో సెవెంటీ ఫైవ్ అయితే వస్తాయి. ఇక సాయి శ్రీనివాస్ నైనికాకు వచ్చేసి సెవెంటీ ఎయిట్ మార్క్స్ ఇలాగా వస్తాయన్నమాట. ఇక దీంతో మరి సండే జరిగే దాంట్లో చైతు వాళ్ళకి వస్తాయా, లేదంటే మన విశ్వ అలాగే నేహాకి వీళ్ళిద్దరికి లీస్ట్లో వస్తాయి. ఇక వీళ్ళిద్దరి మధ్య మాత్రమే కాంపిటీషన్ అయితే ఉండబోతుంది. ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేసేసేయండి. ఇక ప్రతి ఒక్కరు కూడా చైతు అండ్ కీర్తి భట్ కూడా చాలా బాగా ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. బట్ చైతు అంటే కీర్తి బాగా చేస్తుంది, కానీ చైతు ఏంటంటే కొద్దిగా ఆయాస పడిపోతున్నాడు, తనతో మ్యాచ్ చేయలేకపోతున్నాడేమోనని నాకైతే అనిపిస్తుంది. కానీ అమర్దీప్ అండ్ నైనిక మాత్రం సూపర్ అంటే సూపర్గా చేసేసి ప్రతి డ్యాన్స్లో కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూనే వస్తున్నారు. సో మేము ఏదైనా చేయగలము అన్నట్టుగా చూడాలి ఇక ఎవరు ఈ ట్రోఫీని పొందుకుంటారో. ఇక వైల్డ్ కార్డ్స్ కూడా వచ్చే ఆ టైం అయితే అయిందండి. ఇక ఒకరు ఎలిమినేట్ అవ్వాలి, ఇక వైల్డ్ కార్డ్స్ అయితే ఎంట్రీ ఇచ్చేసేయాలి. అప్పుడు చూడాలి ఇక ఏ విధంగా ఉండబోతుందో ఈ షో కాంపిటీషన్ లెవెల్ అనేది. సో ఈసారి కొత్తగా వచ్చే వైల్డ్ కార్డ్స్ ట్రోఫీని పొందుకుంటారా, ఫస్ట్ నుంచి కంటిన్యూ అవుతున్న వీళ్ళు పొందుకుంటారా ట్రోఫీని అనేది చూడాల్సి ఉంది. నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇష్టమైన జోడీ ఎవరో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఎవరు కరెక్ట్గా జడ్జిమెంట్ ఇస్తున్నారో కూడా కమెంట్ అయితే చేసేసేయండి మీ ఉద్దేశం ప్రకారం. సో చూడాలి ఏం జరగబోతుందో ఈరోజు, లేదంటే ఇంకేమైనా మార్పు జరుగుతుందా.